కేటీఆర్ గారి నాయకత్వం. కేటీఆర్ జిందాబాద్. కేటీఆర్
జిందాబాద్. కారు గుర్తుకే కారు గుర్తుకే
మన ఓటు. మన ఓటు.
ఎవరు పోతున్నారు బాబు?
మన ఓటు. కారు గుర్తుకే. మన ఓటు. కారు గుర్తుకే. మన ఓటు.
మర్చిపోకూడదు, కారు గుర్తు.
ఉమేష్.
నువ్వు ఇట్రా, మేము అటు. వదినమ్మ, మర్చిపోకుర్రి.
అందరికీ చెప్పు.
మర్చిపో.
మళ్ళా కలుస్తాం.
కారు గుర్తుకే. జై తెలంగాణ. జై తెలంగాణ.
నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం కారు గుర్తుకే.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి
వర్ధిల్లాలి.
మన తెలంగాణ రాష్ట్రంలో మన జిల్లా శాసనసభ్యులు కేటీ రామారావు గారి ఆశీస్సులతోటి మరి మళ్ళా గతంలో కూడా నేను ఈ వార్డు నుంచి పోటీ చేయడం జరిగింది. మళ్ళీ కూడా పెద్దలు గౌరవనీయులు కేటీ రామారావు గారు ఆశీస్సులతోటి మళ్ళీ వారు ముందుకొచ్చి మమ్మల్ని కూడా ఆశించడంతో మరి మళ్ళీ కూడా పోటీ చేయడం జరుగుతుంది. మరి 3వ వార్డు అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుపై వేసి నన్ను మరొకసారి గెలిపించాలని మరి అందరినీ మరొకసారి ప్రార్థన చేసుకుంటూ మంచి మెజార్టీ తోటి నన్ను గెలిపి.